Good morning. మనందరూ తెలుసు వెస్టేజ్ యొక్క గొప్పతనం. వెస్టేజ్లో డబ్బు ఉంది, ఆరోగ్యం ఉంది, ఆదాయం ఉంది, తర్వాత ఆనందం ఉంది. మనందరికీ ఏంటంటే ఒక చిన్న మిస్టేక్ అనేది నాకు తెలిసినంత వరకు అందరు చేస్తున్నారు అని అనుకుంటున్నా. అందరు కాదు, కొంతవరకన్నా. అయితే మన దగ్గర వచ్చేసి వెహికల్స్ అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. మినిమం ప్రతి ఇంట్లో ప్రతి ఫ్యామిలీకి మినిమం ఒక బైక్ ఉండాల్సిందే. తర్వాత మినిమం యావరేజ్గా చూసుకుంటే ఒక రెండు మూడు ఇళ్ళు కలిసి ఒక కార్ అని ఉంటుంది. కానీ దాంట్లోనే మనం ఎంత ఆరోగ్యంగా వాడుకుంటే అవి కూడా మనకు అంత మైలేజ్ కానీ, తర్వాత అందులో ఉన్నటువంటి ఇంజన్ అనేది మనకు బోర్ రాకుండా ఉంటుంది. మనం బయట ఆయిల్స్ వాడుతున్నాం, అవన్నీ కల్తీ ఆయిల్స్. మనం తినడానికి ఆయిల్ ఎంత కల్తీ అవుతుందో వెహికల్స్లలో వాడే ఆయిల్ కూడా అదే కల్తీ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఒకటి అర్థం చేసుకోండి, వెస్టేజ్లో మనకు మన అవకాశం ఏంటంటే వెస్టేజ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ఇందులో టూ వీలర్, ఫోర్ వీలర్ రెండు రకాల మన ఇంజన్ ఆయిల్స్ అనేవి ఉంటాయి. మార్క్ డ్రైవ్ అనేది ఉంటుంది, నానో ఎనర్జీ. తర్వాత బైక్ కూడా నానో ఎనర్జీ, మార్క్ డ్రైవ్ అని ఉంటుంది. కారుకు బైకు రెండింటికి వాడుకోవచ్చు. చూడండి, మరి ఇప్పుడు నాకు ఒక కారు, తర్వాత ఒక బైక్ ఉంది. దీంట్లో కూడా నేను నా దగ్గర ఉన్నటువంటి ఈ వెస్టేజ్ సంబంధించినటువంటి నానో మార్క్ డ్రైవ్ ఏదంటే ఉందో దాన్ని వాడుకోవడం జరుగుతుంది. ఒకసారి చూడండి, ఇది టూ వీలర్, తర్వాత ఇది ఫోర్ వీలర్. ఫోర్ వీలర్ సంబంధించింది కారు, ట్రక్స్, తర్వాత ఈ వెహికల్స్కి వాడుకోవచ్చు. ఇది ఎంతవరకు వాడచ్చు అంటే మనందరికీ ఒక మినిమం ఒక ముప్పై వేల వరకు మనం వాడచ్చు దీన్ని. నువ్వు చూడండి, నా దగ్గర ఉన్నటువంటి దీన్ని ఓపెన్ చేసిన, దీన్ని ఓపెన్ చేసి ఆ కార్లో ఉన్నటువంటి ఇంజిన్ ఆయిల్ ఏదంటే ఉందో ఇంజిన్ ఆయిల్ పోసే దగ్గర దీన్ని మనం పోస్తే మనకు దాదాపు ముప్పై వేల కిలోమీటర్ల వరకు ఇంజిన్ యొక్క లైఫ్ వస్తుంది. ఎంత అద్భుతం అంటే మహా అద్భుతం. చూడండి ఎంత బాగుంది, వైట్ ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే ఇంజన్ లోపల మనం ఎక్కడంటే గ్రూస్ ఉంటాయో తర్వాత అందులో ఉన్నటువంటి ఆ గ్రూస్ మధ్యలో ఈ ఆయిల్ అనేది వెళ్ళిపోయి ఒక లేయర్ లాగా ఏర్పడి లేయర్ లాగా ఏర్పడి మనకు రాపిడ్ అనేది ఎక్కువ జరగదు. ఆ రాపిడ్ ఎక్కువ జరిగితే ఏమవుతుందంటే ఆ రాపిడి వల్ల బోరు పిస్టన్ అనేది బోరుకు రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఇదేంటంటే స్మూత్గా తయారు చేసి ఒక లేయర్ లాగా ఏర్పడుతుంది. ఇంత మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు వాడుకోండి. ఇప్పుడు మనం దాదాపు ఒక్కసారి వాడినాక అంటే మూడు సర్వీసింగ్లు అంటే ముప్పై వేలు, పదివేలు, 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 ముప్పై వేల తర్వాత మళ్ళీ వాడచ్చు. మరి అంతవరకు మనకు ఫుల్ మైలేజ్ వస్తుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వాడుకోండి, ఓకేనా? Thank you. ఇంకొకటి ఏంటంటే నా దగ్గర ఉన్నటువంటి టూ వీలర్ కూడా ఉంది. ఆ టూ వీలర్ కూడా ఇప్పుడు నేను వాడడానికి రెడీగా ఉంది నా దగ్గర ఈ ప్రోడక్ట్. కాబట్టి ప్రతి ఒక్కరూ వెస్టేజ్ని అన్ని రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు, అన్ని రకాలుగా మనం చేయొచ్చు. ఇక్కడ మనకు ఎక్కడంటే ఇంజన్ ఆయిల్ పోస్తారో ఈ ఇంజన్ ఆయిల్ పోసే దాంట్లో మనం ఇది వాడచ్చు అన్నట్టు. కాబట్టి ఓకేనా? Okay, thank you.